ఓం శ్రీ మాత్రే నమః. మరొక 48 గంటల్లోనే కన్యారాశి వారికి ప్రమాదం. ముందే చెప్పేస్తున్నా జాగ్రత్త. ఒక వ్యక్తి కారణంగా ఊహించని మార్పులు మీరు నమ్మినా నమ్మకపోయినా సరే జరగబోయేది ఏదే. మరొక 48 గంటల్లోనే కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా మీ జీవితం ఏ విధంగా మారుతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం సంకల్పించిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. తోటి వారితో చాలా ఆనందాన్ని పంచుకుంటారు. సమాజంలో గౌరవం, పేరు ప్రతిష్టలు పొందుతారు. ఆర్థికపరమైన లావాదేవీలు మీకు అన్ని విధాలుగా కలిసి వస్తాయి. సూర్య నమస్కారం చేయడం మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరమైనటువంటి మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీ జీవితం మీరు ఇప్పటి వరకు కూడా మీరు చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు పూర్తిగా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అనుకూలతను తెచ్చిపెడుతుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మరొక 48 గంటల్లోనే కన్యా రాశి వారి జీవితంలో ప్రమాదం పొంచి ఉంది కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా వాహనాలు నడిపే సమయంలో వీరికి ప్రమాదం అనేది పొంచి ఉంది కనుక అటువంటి పరిస్థితులు మీరు అధిగమించాల్సి ఉంటుంది. వాహనాలు నడిపే సమయంలో కానీ లేదా ప్రయాణాలు చేసే సమయంలో కానీ మీరు మీ పైన కొంచెం శ్రద్ధ వహించినట్లయితే ఇటువంటి ప్రమాదాలను మీరు పూర్తిగా అధిగమించగలుగుతారు. అంతేకాదు, ఈ కన్యారాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో మీరు ఇప్పటివరకు కూడా ఊహించలేనటువంటి ఒక వ్యక్తి కారణంగా మీకు మార్పులు అయితే చూడబోతూ ఉన్నారండి. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యారాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ విషయంలో నేను విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా వీరైతే దాచుకునే ఉద్దేశం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చాలా మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితికి అధికారుల నుండి లాభాలు, ప్రయత్నాలలో పురోగతి కూడా ఉంటాయి. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ నిర్ణయాలు విజయ మార్గాన్ని చూపుతాయి. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. గృహ వాహనాది యోగాలు కూడా సహకరిస్తాయి. వివాదరహితంగా శాంతంగా మాట్లాడండి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు, మార్పులు ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కన్యారాశి జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి మార్పులు అయితే చూస్తారు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపుతూనే ఉండాలి. శని 6వ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి ఎదుర్కొనాల్సి వస్తుంది. మీరు శారీరకంగా మరింత బలంగా కూడా మారుతారు. మరొక వైపు శని 7వ స్థానంలో ప్రవేశించిన తరువాత మరింత ఆందోళన పెరుగుతుంది. రాహుకేతుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశాలు అయితే ఉంటాయండి. రాహు 6వ స్థానంలో సంచారం చేసేటటువంటి సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే మీరు ఎదుర్కొనాల్సిన పరిస్థితి అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తూ ఉంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందండి. ఈ రాశి వారికి సంబంధాల్లో కొంచెం ఓపిక పట్టినట్లయితే మీకు ఈ సమయం మేలు జరుగుతుంది. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాల్సి వస్తుంది. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన చాలా ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అయితే మీ రొమాంటిక్ జీవితంలో మాత్రం తక్కువ శ్రద్ధ వహిస్తారు. శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభం అవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితంలో బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయం చేస్తుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో కూడా మీరైతే ఘన విజయాన్ని సాధిస్తూ ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా మృదువైన మనసును కలిగి ఉంటారు. వీరు చాలా తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు పెద్ద పీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు.
ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపం, ఇంకొక చేతిలో ధాన్యం కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. ఈ రాశికి సంబంధించిన చిహ్నము కన్యా రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తన గురించి ఇతరులు ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉండును. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వీరిపైన వీరే జాలి పడుట అనే లక్షణాలు వీరు కలిగి ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తన ఎత్తుకొని చిరకాలము వీరు బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.